అందరికీ నమస్కారం. నా పేరు వేపూరి శ్రీనివాసరావు. నేను రాజుపాలెం మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు దేవరంపాడు నేతి వెంకన్న స్వామి తిరునాళ్ళ నాలుగో శనివారం జరుగుతూ ఉన్నది. మరి ఈ ఆలయానికి ఎన్నో తరతరాల చరిత్ర ఉన్నటువంటి ఈ పలనాడు తిరుమల దేవరంపాడు నేతి వెంకన్న స్వామి దేవాలయం ఏ రోజు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారు వచ్చిన తర్వాత ఈ ఆలయాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కోటి రూపాయలతో ఇక్కడ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గుడికి దక్షిణ వైపున, అదేవిధంగా ఉత్తరం వైపున రెండు వైపులా కూడా మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేసి ఈ మెట్ల మార్గం ద్వారా భక్తులకి ఎంతో సౌకర్యవంతంగా దాదాపు 60 లక్షల రూపాయల నిధులతోటి అభివృద్ధి చేయడం జరిగింది మెట్ల మార్గాన్ని. అదేవిధంగా ఒక 30 లక్షలతోటి డివైడర్ని, అదేవిధంగా రోడ్డు రెండు వైపులా కూడా రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. సెంటర్లో డివైడర్ ఏర్పాటు చేసి రెండు వైపులా రోడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం దేవరంపాడు నుంచి ప్రధాన రహదారి గుండా వచ్చేదానికి 15 లక్షల రూపాయలతో కల్వర్టు నిర్మాణము, అదేవిధంగా 25 లక్షల రూపాయల నిధులతోటి స్నాన ఘాటు. ఇంతవరకు ఎప్పుడు కూడా స్నానానికి ఘాట్లు ఉండేవి కాదు. ఆ కాలువలో మట్టిలో స్నానం చేసి దేవాలయానికి రావాల్సి వచ్చిండేది. కానీ అక్కడ స్నాన ఘాట్లను ఏర్పాటు చేసినటువంటి ఘనత మన మంత్రివర్యులు అంబటి రాంబాబు గారిదే. అదేవిధంగా ఈరోజు కనుక మనం చూసినట్లయితే 2 కోట్ల రూపాయల నిధులతోటి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి ఫారెస్ట్ వారి సౌజన్యంతో 2 కోట్ల రూపాయల నిధులతో ఈ ఎకో పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గుడికి దక్షిణ భాగాన 1,20,00,000 రూపాయలతోటి భక్తుల సౌకర్యార్థం కాటేజెస్ ని ఏర్పాటు చేసుకోవడానికి భూమి చదును చేయడం కూడా జరిగింది. దాదాపుగా 5 కోట్లకు పైచిలుకు అభివృద్ధి పనులను మంత్రివర్యులు ఈ 2-3 సంవత్సరాల్లోనే ఇక్కడ చేయించడం జరిగింది. అది ఊరిక మాటల్లో చెప్పుకోవటం కాదు, చేతల్లో చేసి చూపించినటువంటి ఘనత మంత్రి అంబటి రాంబాబు గారికే దక్కుతుంది. మీరు కనుక చూసినట్లయితే నేను ఏదైతే విషయాలు చెప్పానో ఇవన్నీ కూడా మనం ఇక్కడ కళ్ళారా చూడొచ్చు. ఇక్కడ గుడి నుంచి ఈవో ఆఫీస్, అదేవిధంగా కాటేజెస్ వరకు, రేపు అభివృద్ధి చెందబోయే కాటేజెస్ వరకు కూడా 15 లక్షల రూపాయల నిధులతోటి సీసీ రోడ్డు నిర్మాణం కూడా చేయించారు. దాని ద్వారానే ఇప్పుడు క్యూ లైన్లు నడుస్తా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ విషయాన్ని ముఖ్యంగా ఎందుకు చెబుతున్నామంటే ఈ ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు ఇచ్చుకుంటా అనేక మంది ఇక్కడికి వస్తా ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈరోజు కన్నా లక్ష్మీనారాయణ గారు నేను ఈ నియోజకవర్గంలో ఎంతో చేశానని చెప్పి చెప్తున్నారు. ఎక్కడ ఏం చేశారో ఇక్కడే తెలుస్తుంది. ఈ దేవాలయానికి ఆయన గతంలో దాదాపుగా 89 నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా, మంత్రిగా 4 దఫాలుగా పనిచేశాడు. ఏ రోజు కూడా ఈ తరతరాలుగా చరిత్ర ఉన్నటువంటి పల్నాటి తిరుమల నేతి వెంకన్న స్వామి ఆలయాన్ని ఎక్కడ అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవని చెప్పి కూడా ఒట్టి మాటలకే వాళ్ళు పరిమితం. ఇక్కడ మనం ఏదైతే చెప్తామో అది చేసి చూపించేదానికి మనము, మన ప్రభుత్వం అంబటి రాంబాబు గారు ఇక్కడ పనిచేస్తా ఉన్నారని చెప్పి తెలియజేసుకోవడానికి చాలా సంతోషిస్తా ఉన్నా అని చెప్పి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ గీతా హసంతి, పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈ రోజు మనం పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు గ్రామంలో ఉన్నాము. ఒకసారి గమనించండి, ఇక్కడ తిరునాల అత్యద్భుతంగా నేతి వెంకన్న స్వామి పల్నాడు తిరుమలగా ప్రఖ్యాతిగాంచినటువంటి మత్స్యావతార నేతి వెంకన్న స్వామి తిరునాల జరుగుతుంది. ప్రతి ఉగాది ముందు 4 శనివారాలు కూడా ఈ విధంగా అత్యద్భుతంగా ఈ విధంగా తిరునాల ఇక్కడ ప్రజలందరూ సరౌండింగ్ నియోజకవర్గ ప్రజలు, పరిసర నియోజకవర్గ ప్రజలు కూడా ఇక్కడ ఈ స్వామివారిని వచ్చి దర్శించుకుంటారు. ఈ రోజు ఇక్కడ గమనించినట్లయితే 2019లో, 19కి ముందు 19కి తర్వాత మనం గనక ఈ నేతి వెంకన్న స్వామి గారి గురించి గమనించినట్లయితే ఏ విధంగా అయితే అంబటి రాంబాబు గారు 2019లో శాసనసభ్యులుగా ఎన్నుకున్న తర్వాత ఈ రోజు ఈ దేవరంపాడు గ్రామంలో అత్యద్భుతంగా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఇక్కడ గనక మనం ఈకో గార్డెన్ గమనించినాము. అదేవిధంగా స్నానాల ఘట్టం కూడా అక్కడ కొత్తగా నిర్మించబడింది. అదేవిధంగా కళ్యాణ మండపము, ఇక్కడ క్యూ కాంప్లెక్స్, ఇది చూడండి, ఎంతో మంది భక్తులు సౌకర్యార్థం ఇక్కడ క్యూ కాంప్లెక్స్. అదేవిధంగా సీసీ రోడ్డు నిర్మాణం జరిగింది. అదేవిధంగా భక్తులకి కాటేజ్ నిర్మాణము, అక్కడ తొందరలో కాటేజ్ నిర్మాణం కూడా జరగబోతుంది. ప్రతి శనివారం కూడా ఉగాదికి ముందు 4 శనివారాలు కూడా ఇక్కడ అత్యద్భుతంగా అన్నదానం నిర్వహించబడుతుంది. అత్యద్భుతంగా కోలాహలంగా పండగ వాతావరణంతో ఇక్కడ తిరునాళ్ళని ఇక్కడ ప్రజలందరూ కూడా జరుపుకుంటారు. ఈ విధంగా 4 కోట్లతో, సుమారు 4 కోట్లతో అంబటి రాంబాబు 2019లో శాసనసభ్యులుగా ఎన్నుకున్న తర్వాత ఈ విధంగా విధంగా ఈ భక్తుల సౌకర్యార్థం ఈ మెట్లు కూడా ఎంతో అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా పల్నాడు ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ విధంగా 2019లో అంబటి రాంబాబు గారు దేవరంపాడు నేతి వెంకన్న స్వామి ఆశీస్సులు తీసుకొని నామినేషన్ వేయటం జరిగింది. అప్పుడు మనం అంబటి రాంబాబు గారు 21,000 మెజారిటీతో ఇక్కడ గెలిచారు. అదేవిధంగా రేపు 2024లో జరగబోయే ఎన్నికల్లో కూడా మన మంత్రి శాసనసభ్యులు అంబటి రాంబాబు గారు ఇక్కడ నుంచి స్వామివారి ఆశీస్సులు తీసుకొని అఖండ ప్రజానీకంతో బయలుదేరి సత్తెనపల్లి నియోజకవర్గంలో నామినేషన్ వేయటం జరుగుతుంది. ఈసారి ఖచ్చితంగా అంబటి రాంబాబు గారు 30,000 పైచీలకు మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.